BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు 301 మంది దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ. మహాత్మా జ్యోతిరావు పూలే భవనంలో విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్. దివ్యాంగుల సాంస్కృతిక కార్యక్రమాలు భేష్. దివ్యాంగుల ప్రతిభను ప్రశంసించిన ఇన్ఛార్జ్ మంత్రి, జిల్లా కలెక్టర్, చిత్తూరు శాసనసభ్యులు. దివ్యాంగుడు అయిన జీడి నెల్లూరుకు చెందిన చిన్నారి విష్ణు ప్రజాప్రతినిధుల పేర్లు, అధికారుల పేర్లు చెబుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ తాను పెద్ద అయిన తర్వాత సీఎంను అవుతానంటూ చెబుతూ దివ్యాంగుల ప్రతిభలో ముందు ఉంటామంటూ ఇందుకు నిదర్శనంగా వేదికపై మాట్లాడిన చిన్నారి విష్ణు. మొత్తం 301 మందికి దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నగర మేయర్ ఆముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, ఉప మేయర్ రాజేష్ రెడ్డి, సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణ, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి Rabbani Basha, ED BC corporation Sridevi, Vanniyakula Kshatriya corporation chairman CR Rajan, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, నాయకులు చల్లాబాబు, ఏఎస్ మనోహర్ గాంధీ, అట్లూరి శ్రీనివాసులు, చంద్రప్రకాష్, కార్పొరేటర్లు సుజిన అశోక్, ఇందు, కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ రమణ, బీసీ నాయకులు సిఏఎంటి త్యాగరాజన్, షణ్ముగం, సతీష్, శ్రీనివాసులు, పూసల రవి, రాణి, శరత్ చంద్ర, అద్దంకి రమణ, విజయ్ కుమార్, నాగరాజు గౌడ, ధరణి ప్రకాష్, వెంకటేష్ యాదవ్, గోపాల్, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా శుభపరిణామం. ఏ రాష్ట్రంలో ఏ జిల్లా కేంద్రంలో అయితే ఇంత పెద్ద భవన సదుపాయం మన చిత్తూరులో ఉందంటే దానికి గర్వకారణం ఆ రోజు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ బిల్డింగ్ శాంక్షన్ చేయిస్తే ఈ రోజు మన యువ నాయకుడు, స్థానిక శాసనసభ్యులు జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రోజు ఈ బిల్డింగ్ ప్రారంభించుకొని, అలాగే చిత్తూరు జిల్లా కలెక్టర్ ఉండే 26 జిల్లాల కలెక్టర్లు మొట్టమొదటిగా అభివృద్ధి రంగం ముందుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, అలాగే ఆయన మన్ననలు పొందుతున్న మన కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ రోజు ఒక దార్శనికుడు, ఒక బీసీ వర్గానికి ఒక మంచి నాయకుడే కాదు, భారతదేశంలోని బీసీలు చెప్పుకునే గొప్ప నాయకుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఇక్కడ మీ అందరి సమక్షాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే దానికి నిదర్శనం బీసీలో ఉన్న చైతన్యం. ఈ రోజు మీకు ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చంద్రబాబు నాయకత్వంలో కూడా ప్రభుత్వంలో బీసీల అభ్యున్నతి కోసం ఈరోజు పనిచేస్తున్నాం. ముఖ్యంగా గత 24 రోజులు చేశారు. బీసీలో ఎన్ని కులాలు ఉంటే అన్ని కులాలకు సంబంధించిన కార్పొరేషన్లలో లోన్ వస్తున్నాయి. ఆ రోజు గత ప్రభుత్వంలో బీసీలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీ నాయకులకు ఉండేదానికి ఒక ఆఫీసు కూడా కల్పించలేని దౌర్భాగ్యం ఆ రోజు ఉంటే, ఈ రోజు బీసీల సంఘాలకు కానీ, బీసీ నాయకులకు కానీ, బీసీ ప్రజలకు కానీ మేమున్నామంటూ ముందుకు నడిపిస్తున్న ఈ ప్రభుత్వం మీ పైన చిత్తశుద్ధితో ఉంది. రాబోయే 3 సంవత్సరాల్లో కూడా చిత్తూరు జిల్లాలో ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, చిత్తూరు జిల్లాలో అగ్రవర్గాల కంటే బీసీ యొక్క ఓటర్లు కానీ జనాభా కానీ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇది మన ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా కాబట్టి తప్పకుండా రాబోయే తరుణంలో బీసీ వర్గాలందరికీ న్యాయం చేసే విధంగా ఇక్కడ శాసనసభ్యులైతే అలాగే కలెక్టర్ గారి నాయకత్వంలో రాబోయే కాలంలో కూడా చర్యలు తీసుకుంటారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఒకటే చెప్తున్నా, 2017లో ఈ పౌర సముదాయానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిధులు కేటాయిస్తే గత 5 సంవత్సరాల్లో దీనికి అరకొర పనులని పక్కన పెట్టి అట్లానే ప్రారంభించే పరిస్థితి ఉంటే ఈ 6 నెలల్లోనే గౌరవ శాసనసభ్యులు అలాగే కలెక్టర్ గారి నాయకత్వంలో 4 అదనపు పనులు ఏర్పాటు చేసి పనులు కూడా పూర్తి చేసుకొని ఈ రోజు ప్రజలకు జిల్లాకి అంకితం చేస్తున్నామంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఒకసారి మీరు గమనించవలసిందిగా కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లా విషయానికి వస్తే చిత్తూరు అభివృద్ధి పథంలో నడిపించేదానికి గత 2 రోజుల ముందు కూడా రాష్ట్ర స్థాయిలో జిల్లా సమీక్ష జరిగితే చంద్రబాబు నాయుడు గారు ఇది నా సొంత జిల్లా, తప్పకుండా ఈ జిల్లాలో ఉన్న ఎవరైతే అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకు అన్ని విధాల ఆదుకోవాలని చెప్పినారు. ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రాబోయే కాలంలో మామిడి పంట పండించే వాళ్ళకు కానీ, హార్టికల్చర్ చేసే వాళ్ళు కానీ, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, అలాగే పశు సంపదపై ఎవరైతే ఇక్కడ జీవన ప్రమాణాలు జీవనాలు సాగిస్తున్నారో వాళ్ళందరికీ మంచి చేసే విధంగా గత 2 రోజుల ముందు జరిగిన సమీక్ష సమావేశంలో కలెక్టర్ గారు చెప్పారు. రాబోయే కాలంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, చిత్తూరు జిల్లా ఇక్కడ మద్రాస్ బెంగళూరు దగ్గరలో ఉంది కాబట్టి రాబోయే కాలంలో కూడా ఇక్కడ మంచి ఫ్యాక్టరీలు అయితే IT కంపెనీలు వస్తాయి, తప్పకుండా నా బిడ్డలకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడ చాలా మంది బీసీ సోదరులు సోదరులు ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీరు గమనించాలి, చిత్తశుద్ధిగా ఏవైతే హామీలు ఇచ్చామో ఒక్కొక్కరిగా ప్రజలకు అందిస్తూనే ఉన్నాం. ముఖ్యంగా 4000 రూపాయల పెన్షన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఇప్పటికీ కూడా కొన్ని రాష్ట్రాల్లో 200 రూపాయలు పింఛన్ ఇస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వారు 4,000 రూపాయలు పెన్షన్ ఇప్పించి శభాష్ అనిపించుకోవడం జరిగిందా లేదని అడుగుతున్నాను. అలాగే మహిళా పురుషులు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ ఒక సంవత్సరంలో 3 సిలిండర్లు అవసరమైతే 3 సిలిండర్లు కూడా ఫ్రీగా ఇచ్చి ఇప్పటికే సుమారు 80 లక్షల సిలిండర్లు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ అందించిన ఘనత కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గౌరవంగా తెలియజేసుకుంటున్నా. అలాగే చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేశాం. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది చిత్తూరు నియోజకవర్గ ప్రజలు ఉన్నారు. గౌరవ శాసనసభ్యులు గత 6 నెలల నుంచి ఎప్పుడు ఆ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో మాట్లాడుతుంటారు, అందరూ తిరుగుతారు, అందరూ. ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నా, ఈ 6 నెలల్లోనే చిత్తూరు డిపో మీద 31 బస్సులు కేటాయించారు. అది నేనే వచ్చి 3 సార్లు శాసనసభ్యులు నేను కలెక్టర్ గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక వ్యక్తి ఇక్కడ నుంచి డీజిల్ జోనల్ చైర్మన్ గా ఉన్న ఒక బస్సు కూడా ఈ చిత్తూరు జిల్లాకి ఇచ్చి పాపకపోతే మన ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లోనే 31 బస్సులను ఈ చిత్తూరు జిల్లాలో ప్రయోగించడానికి మన చిత్తూరు డిపో నుంచి ప్రారంభించామంటే మన చిత్తశుద్ధి గురించి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా నెరవేర్చుకునేదానికి రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న శాసనసభ్యులైతే కలెక్టర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్క నెల 2 రోజులు కేటాయించి తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఒక భవన కార్యక్రమం జరుగుతుంది. ఎందరో పేదలు ఉన్నారు, వాళ్ళ కోసం ట్రైసైకిల్ అయితేనే, ఫిజికల్ డిసేబుల్ వాళ్ళ కోసం పనిముట్లు అయితే అందించేది. ఈ రోజు కలెక్టర్ గారు ఏదైతే అనుకోలేవు ఒక స్వచ్ఛంద సంస్థ ఈ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో డాక్టర్లు పర్యటించి ఈ రోజు వాళ్ళని తీసుకొని ఇక్కడ సుమారు 300 నుంచి 350 మందికి ఈ రోజు ఇస్తున్నారంటే తప్పకుండా మీ అందరూ ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వంపై, ఇక్కడ ఉన్న బీసీ సంక్షేమ అధికారులు ఎవరైతే వేదికపై ఉన్నారో వాళ్ళందరిపై ఉంచాలని సభాముఖంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
తోటి ఈరోజు ఈ బీసీ భవనం నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈశ్వర్ భవన్. నేను ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. Thank you very much sir. So ఈ బీసీ భవన్ ద్వారా బీసీ కమ్యూనిటీకి ఏమేమి ఇష్యూస్ ఉంటే, ప్రోగ్రామ్స్ ఉంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే, సోషల్ ప్రోగ్రామ్స్ ఉంటే, డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్స్ ఉంటే, అన్ని ప్రోగ్రామ్స్ బీసీ భవన్లో చేసుకోవచ్చు. ఈరోజు వచ్చి ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఈ బీసీ భవన్లో 2 హాల్స్ ఉన్నాయి, కిచెన్ ఉంది, ఒక సెపరేట్ రూమ్ ఉంది, తర్వాత 4 రూమ్స్ ఉన్నాయి. Drinking water facilities, compound wall, lighting అన్ని తోటి ఇది తయారు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా నేను బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ఒకటి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, ఇది సరైన మేనేజ్ చేయాలి, సరైన మెయింటైన్ చేయాలి. మెయింటెనెన్స్ చేస్తే ఖచ్చితంగా మంచి సర్వీసెస్ మనం ప్రజలకు ఇవ్వగలుగుతాం. ఇంకా ఈరోజు సుమారు ఒక 300 దివ్యాంగులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి ఈరోజు ట్రైసైకిల్ ప్రోగ్రామ్, హియరింగ్ ఎయిడ్స్, మిగతా వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి వర్యులు మరియు కేంద్ర ప్రభుత్వం అందరికీ నేను ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. వాళ్ళ కోఆపరేషన్తో సుమారు ఒక 30 లక్షల వరకు సబ్సిడీ కార్యక్రమంతో ఈరోజు వీల్ చైర్స్, ట్రైసైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా 50 రోజుల్లో బీసీ భవన్ ద్వారా ప్రజలకి మేలు జరుగుతుంది, మంచి సర్వీసెస్ ఇస్తున్నాం. And I thank you.
Ramprasad అన్నగారికి, అలాగే మన చిత్తూరు కలెక్టర్ సుమిత్ గారికి, అలాగే ఎస్ఎన్ పేరున్న మా దొరబాబు గారికి, అలాగే మేయర్ గారికి, చైర్మన్ గారికి, ఇతర మా సిఆర్ రాజన్న, ఇతర నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా బీసీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని ఇప్పుడే మా అధ్యక్షుడు రాజన్ గారు చెప్పినట్టు ఏదైనా ఒక అభివృద్ధి జరిగింది, ఒక బీసీలకు కావచ్చు, ఎస్సీలకి, మైనారిటీలకి ఈ రాష్ట్రంలో మంచి జరిగింది అంటే అది మన తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే వారికి మంచి జరిగిందని తెలియజేసుకుంటూ, ఈ భవన నిర్మాణం కూడా 2015లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. దానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్సీ దొరబాబు గారు ఆ కమిటీలో మెంబర్గా ఉన్నారు కాబట్టి మా చిత్తూరులో బీసీలకి ఒక మంచి భవనం లేదు అని ఈ భవన నిర్మాణం చేయడానికి ఆయన కూడా ఒక ముఖ్య కారణం. అలాగే ఎవరైతే చిత్తూరు బీసీ నాయకులు ఉన్నారో మీ అందరికీ కోరుకునేది ఒకటే, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీకు అండగా ఉంటుంది. ఈ రోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు కావచ్చు, ఎవరైనా కూడా ఈ దేశం రాష్ట్రం బాగుండాలి అని కోరుకునే ఏకైక నాయకత్వం మనందరి ఉమ్మడి కూటమి పార్టీ నాయకులపైన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇంకా పార్టీలో బలోపేతం కావాలి, పార్టీ ఉన్నత స్థానంలో ఉండే బాధ్యత ఈ చిత్తూరు బీసీ నాయకుల పైన కూడా ఉందని తెలియజేసుకుంటూ, మీకు ఎప్పుడు ఏది కావాలన్నా, మొన్ననే బీసీ లోన్లు కావచ్చు, ఇప్పుడు బీసీలకు అనేక రకమైన పదవులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ రాబోయే ఉగాది రోజు ఒక మంచి స్థానాన్ని కల్పించబోతుంది. కాబట్టి మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి కూడా ఈ అవకాశం ఆ రోజు ఈ బిల్డింగ్ కట్టుకోవడానికి కల్పించ.
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలకు ఇచ్చేసి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించాల్సిందిగా మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారిని కూడా కోరుకుంటూ, ముఖ్యంగా మన కలెక్టర్ గారు ఎప్పుడు ఏ విషయం జరిగినా కూడా దాన్ని పరిశీలించి వెంటనే రిటర్న్ అంటే స్పందించే ఒక మంచి కలెక్టర్ని మన ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందజేస్తున్నారు. ఈ సహాయ ఉపకరణాలు అందించడంలో పాల్గొన్నటువంటి మన విశిష్ట అతిథుల వారికి చిత్తూరు జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్షణ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేసి దివ్యాంగుల కోసం మీకు మేము అండగా ఉన్నామనేటువంటి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పేరిట ఐఆర్ఐలు, అలాగే 32 మంది సివిజీలు, 10 మంది ఫిజియోథెరపిస్టులు ఉన్నారు. వీరందరూ కూడా.